ఒకప్పుడు భూమిపై ఒక భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. అతని పేరు భస్మాసురుడు. అతనికి ఒకే ఒక్క కోరిక, శివుని నుండి ఒక శక్తివంతమైన వరం పొందాలి అని అనుకున్నాడు. అందుకే ఆయన హిమాలయాల్లో తీవ్రమైన తపస్సు ప్రారంభించాడు. ఆయన తపస్సుతో సంతోషించిన శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఎలాంటి వరం కావాలి నీకు భస్మాసుర అని శివుడు అంటాడు. అప్పుడు భస్మాసురుడు భయంకరమైన కోరికను అడుగుతాడు. స్వామి, నేను ఎవరి శిరస్సు పైన చేయి పెడితే వారు ఎవరైనా క్షణాల్లో భస్మమవ్వాలి అని అంటాడు. అప్పుడు శివుడు తన సహజమైన దయతో ఆ వరాన్ని ఇచ్చేశాడు. ఆ వరం పొందిన వెంటనే భస్మాసురుడు దురాశతో మొసలి కన్నీళ్లు పెడతాడు. ఈ వరాన్ని మొదట నీ మీదే పరీక్షిస్తాను అని శివుడిపైనే చేతిని వేయబోతుండగా శివుడు భయంతో పరిగెత్తాడు. అవును, వరం ఇచ్చిన శివుణ్ణే నాశనం చేయాలని చూశాడు. అప్పుడు శివుడు పారిపోతాడు. అప్పుడు అపాయంలో శివుడిని విష్ణువు చూసి శివుడి పరిస్థితిని గ్రహించాడు. శివుడు మాత్రం అలాగే పరుగులు పెడుతూనే ఉంటాడు. అడవులు, కొండలు, నదుల మధ్య భస్మాసురుడు శివుని గురించి వెతకటం ప్రారంభిస్తాడు. అప్పుడు సరి అయిన సమయానికి శివుడు విష్ణువుని శరణు కోరుతాడు. విష్ణువు నవ్వుతూ ఇలా అన్నాడు, ఈ సమస్య శక్తితో కాదు, మాయతో పరిష్కరించాలి అని విష్ణువు మోహిని రూపంలో అవతరించాడు. మోహిని అపూర్వ సౌందర్యం, అపరిమిత మాయ. ఆమె రూపాన్ని చూసిన భస్మాసురుడు మత్తులో పడిపోయాడు. ఆమె చూపు, నవ్వు, నాట్యం అన్నీ అతన్ని మాయలోకి తోసేశాయి. అప్పుడు మోహిని, నేను ఎలా నాట్యం చేస్తానో నువ్వు కూడా నాలాగే నాట్యం చేయగలవా అని అంటుంది. అలాగైతేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. అప్పుడు భస్మాసురుడు అలాగే చేస్తాను అని అంటాడు.
అప్పుడు మోహిని అందానికి శివుణ్ణి మరచిపోతాడు. మోహిని ఎలా నాట్యం చేస్తే భస్మాసురుడు కూడా అలాగే నాట్యం చేస్తాడు. చివరికి భస్మాసురుడు మోహిని మాయలో పడిపోతాడు. మోహిని తన చేతిని తలపై ఉంచి నాట్యం చేస్తుంది. భస్మాసురుడు కూడా తన చేతిని తలపై ఉంచి నాట్యం చేస్తాడు. చివరికి తనను తానే నాశనం చేసుకుంటాడు. అప్పుడు శివుడు ఊపిరి పీల్చుకున్నాడు. విష్ణువు తిరిగి తన అసలు స్వరూపంలోకి వచ్చేస్తాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, అధర్మం ఎంత బలమైనా అతడు మాయలో పడితే తానే తనను తాను నాశనం చేసుకుంటాడు. ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది. పురాణ కథలు తెలుసుకోవడానికి మా ఛానల్ venkat lord stories teluguని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. మరో కొత్త కథతో మళ్ళీ కలుద్దాం.